అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, తనూషా రెడ్డి గారి స్టోరీస్ మీరు చదవాలి అనుకుంటే నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. ఆవిడ లింక్ని ఒకసారి మీరు గమనించగలరు. శాడిస్ట్ హస్బెండ్ 68వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. కళ్ళు తెరిచి మామ్ అను అని అంటాడు క్రిష్. తనకేం కాలేదవి, భయపడింది, అందుకే నిద్రపోవడానికి ఇంజెక్షన్ ఇచ్చారు, పడుకుంది. కాసేపట్లో తనకి మెలకు వస్తుంది. నీకెలా ఉంది నాన్న ఇప్పుడు అంటూ క్రిష్ చెంపని ఏడుస్తూ తడుముతుంది Sarala. Mom please calm down, I'm fine. Abhi ఎక్కడా అని క్రిష్ అడుగుతాడు. డాడీ కావాలని ఏడుస్తుంటే అనన్య నైట్ ఇంటికి తీసుకెళ్ళింది. ఈలోపు ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా క్రిష్తో మాట్లాడితే వంశీ వస్తాడు. క్రిష్ ఫార్మాలిటీకి చిన్న ఇంట్రాగేషన్ ఉంటుందని వంశీ అంటే అని అంటాడు క్రిష్. ఎలా జరిగింది? It was plan, ముందే ప్లాన్ చేసి అటాక్ చేశారు. కర్ణ కస్టడీలో ఉన్నాడు. శాన్వి అక్కడే బుల్లెట్ తగిలి చనిపోయింది. దీనికి నీ మీద కేసు ఫైల్ చేయాల్సి ఉంటుంది క్రిష్. సైడ్ స్మైల్ ఇచ్చి ఆల్ the best, evening లోపు నువ్వే కేసు కొట్టేసేలా చేస్తాను. నన్ను కొనలేవు మిస్టర్ అభిరామ్ కృష్ణ. నీ డిపార్ట్మెంట్లో నీ అంత సిన్సియర్ ఆఫీసర్స్ లేరు మిస్టర్ ఏసీపీ. సైడ్ స్మైల్ ఇచ్చి ఒకరితో నాకు సంబంధం లేదంటూ కానిస్టేబుల్ని పిలిచి స్టేట్మెంట్ తీసుకో అని అంటాడు క్రిష్. వెంటనే సారీ, నాకు ఇప్పుడు టైం లేదు, నా వైఫ్ని కూతుర్ని చూడాలి, సమ్ అదర్ టైం అని అంటాడు క్రిష్ యాటిట్యూడ్గా. ఈలోపు బామ్మగారు అక్కడికి వచ్చి అయ్యాయా మీ మాటలు అని అంటూ, ఇదిగో ఏసీపీ నీ డ్యూటీ తర్వాత చేసుకో, నా మనవరాలు నా మనవడిని చూడాలని అడుగుతుందని అంటే వంశీ అనన్య కాల్ చేస్తాడు. అను చేయి పట్టుకొని సరళగారు నడిపిస్తే ఐసీయూలో ఉన్న క్రిష్ ఛాతీ మీద తల మీద కట్టు చూసి కన్నీళ్లతో అభి గారు అంటూ పరుగున కృష్ణ చేరుకొని చెయ్యి పట్టుకొని ఏడుస్తుంది అను. అను కామ్ డౌన్, నాకేం కాలేదు, నువ్వు ఎక్కువగా స్ట్రెస్ అవ్వకూడదని సౌమ్యంగా చెప్పినా అతని గొంతులో బేస్ తగ్గదు. చాలా భయమేసిందండి, మీకు బుల్లెట్ తగిలింది, ఏమీ అవ్వలేదు కదా, ముందు ఏడు పాపు అని సీరియస్గా అంటాడు క్రిష్. ఈలోపు అనన్య డ్రైవర్ని తీసుకొని హాస్పిటల్కు రీచ్ అయితే డాడీ అంటూ అభి అనన్య చేతుల నుండి కిందకి దూకి పరుగున వెళ్ళి బెడ్ ఎక్కి క్రిష్ ఛాతీ మీద పడుకొని ఖర్చుకుంటుంది. Don't cry princess, డాడీకేమీ అవ్వలేదు, నువ్వు ఏడిస్తే పెయిన్ వస్తుంది నాకు అని క్రిష్ అంటాడు. My princess strong కదా, అస్సలు ఏడవదు. కన్నీళ్లు తుడుచుకొని పైకి లేచి క్రిష్ ఛాతీ మీద ఉన్న బ్యాండేజ్ని తడిమి డాడీ ఆయి అని అంటుంది. అవును తగ్గిపోతుందిలే బంగారం అని అంటూ లెఫ్ట్ హ్యాండ్తో అభిని హక్ చేసుకొని కిస్ చేస్తాడు. కిందకు దిగి మమ్మీ అని అంటూ అనుని ఎత్తుకోమన్నట్లుగా చేతుల్ని చాపితే నో అభి, మమ్మీకు ఇప్పుడు హెల్త్ బాగోలేదు అని అంటూ అను చేయి పట్టుకొని దగ్గరికి లాక్కొని ఆమె బంప్ మీద చెయ్యి వేసి నిమురుతూ వీడికి ఏం అవ్వలేదు కదా అని అడుగుతాడు క్రిష్. ఏమీ అవ్వకుండా చూసుకోవడానికి మీరున్నారు కదండి అని అను కన్నీళ్ళు తుడుచుకుంటూ అంటుంది. నవ్వి లాస్ట్ బ్రీత్ వరకు ఉంటాను, పాపను తీసుకుని ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో, డాడ్ అమ్మ గ్రానీ అందరూ ఉన్నారు కదా. ఊహు ఇక్కడే ఉంటాను మీ పక్కనే. అవసరం లేదు, ఫేస్ చూడు ఎలా ఉందో అని క్రిష్ అంటే వెళ్ళనని తెగేసి చెప్తుంది అను. అను మొండితనం తెలుసు కాబట్టి క్రిష్ ఇంకా ఆమెను ప్రెషర్ ఇవ్వకుండా సరే కూర్చో అని అంటే అను అక్కడే ఉన్న సోఫాలో కూతుర్ని పక్కనే కూర్చోబెట్టుకుంటే అను బంప్ మీద చెయ్యేసి మమ్మీ తమ్ము అని అంటే తమ్ముడికి ఏం అవ్వలేదు బంగారం అని అంటూ హత్తుకుంటుంది అను. ఈలోపు క్రిష్ని చూడ్డానికి పర్మిషన్ రావడంతో అందరూ లోపలికి వస్తారు. అను అంటూ విశాలని హత్తుకుంటూ అమ్మ అంటూ తల్లిని కరుచుకుంది అను. ఇప్పుడు ఎలా ఉంది అల్లుడు గారు? బాగుంది మావయ్య, if you don't mind అందరినీ ఇంటికి తీసుకెళ్ళిపోండి అని అంటాడు క్రిష్. సరే బాబు అని అంటూ అందరినీ కూడా ఇంటికి తీసుకెళ్ళేసరికి భాస్కర్ గారికి చలి జ్వరం వచ్చేస్తుంది. పాపను కూడా తల్లి వెనకే పంపి అను అక్కడే ఉంటుంది. మేడం సార్కు లిక్విడ్స్ ఇవ్వచ్చు అని నర్స్ చెప్పి వెళ్ళిపోతే సూర్యదేవ్ గారు జ్యూస్ తెప్పిస్తారు. మీరు కూడా వెళ్ళొచ్చు కదా మామయ్య అని అంటే నైట్ నుండి ఇక్కడే ఉన్నారు కదా అంటుంది అను. పర్లేదమ్మా, ఏదైనా అవసరం వస్తే నువ్వు ఇబ్బంది పడతావు, అసలే కడుపుతో ఉన్నావని అంటారు సూర్యదేవ్ గారు. క్రిష్ హాస్పిటల్లోనే 3 రోజులు నుంచుకొని డిశ్చార్జ్ చేస్తారు హాస్పిటల్ యాజమాన్యం. ప్రభాకర్ డ్రైవ్ చేస్తే అర్ధగంటలో ఇంటికి చేరుకుంటారు అను క్రిష్. రంగమ్మ గుమ్మంలోనే ఇద్దరిని నిలబెట్టి దిష్టి తీసి లోపలికి రండి బాబు అని అంటుంది. అను క్రిష్ కోసం ఫ్రెష్గా వేడిగా సూప్ చేసుకొని బెడ్రూమ్కి తీసుకుని వెళ్తుంది. ఇవన్నీ నువ్వు చేయాల్సిన అవసరం లేదంటూ చొక్కా తీస్తుంటే సూప్ బౌల్ పక్కన పెట్టి వెళ్ళి జాగ్రత్తగా కుట్లకు తగలకుండా చొక్కా అతని నుండి వేరు చేస్తుంది. ఛాతీ మీద స్టిచెస్ చూసి కన్నీళ్లతో నొప్పిగా ఉందా అని అడుగుతుంది. లేదు, నువ్వు ఏడ్చి నాకు కోపం పుట్టించకు అను అని దగ్గరకు తీసుకొని 3 రోజుల విరహం తీరేలా కిస్ చేస్తాడు. అను ముద్దుకు సహకరిస్తూ క్రిష్ పెదవుల్ని ముద్దాడుతూ అస్సలు విడవదు. వదిలిన క్రిష్ అను బుగ్గలాగుతూ హాస్పిటల్లో వద్దని చెప్పాను, అయినా కూడా ఉన్నావు, ఫేస్ చూడు ఎలా అయిపోయిందో, లంచ్ చేసి రెస్ట్ తీసుకో అని చెప్పి కూతుర్ని అనన్య దగ్గరే ఉండడంతో ఒక్కరోజు అభిని చూడకుండా ఉండలేని క్రిష్ వంశీకు కాల్ చేసి అభిని తీసుకొని రమ్మని చెప్తాడు. సేమ్ డే ఈవినింగ్ ఫ్యామిలీ మొత్తం కూడా క్రిష్ మెన్షన్లో వాలిపోతే అను ఆనందానికి అవధులే ఉండవు. క్రిష్ నిట్టూర్పులకు హద్దు ఉండదు. ఫ్యామిలీ అంటే ఇష్టమే కానీ ఎప్పుడు టైం ఇవ్వాలో అప్పుడే ఇస్తాడు. అతనికి తెలిసిన ప్రపంచం ఒక్కటే. అందుకే మొదటి స్థానంలో కూతురు ఉంటే రెండో స్థానంలో అను ఉంటుంది. ఒంటరిగా ఉండడం ఇష్టపడే క్రిష్ అను తన లైఫ్లోకి రావడంతో అతని లైఫ్ స్టైలే మారిపోయింది. ఇలా అందరి మధ్య మరో వారం గడిచిపోతే క్రిష్ పూర్తిగా కాకుండా చాలా వరకు కోలుకుంటాడు. అందరూ ఉన్నారన్న ధైర్యంతోనే అనుని వదిలి ఆఫీస్కు వెళ్ళి పెండింగ్లో ఉన్న వర్క్స్తో ఫుల్ బిజీ అవుతాడు. ఇంకో 2 రోజులు ఉండొచ్చు కదా బామ్మగారు అని అను అంటే ఇప్పటికే మేము వారం రోజులున్నామే, నీ మొగుడికి మేమిక్కడ ఉండటం ఇష్టం లేదు, వాడికి వాడి భార్య కూతురు తప్ప ఇంకెవరూ కనిపించరని బామ్మ అంటే అను బామ్మ అలాంటిదేమీ లేదని ఏదో చెప్పబోతూ ఉంటే వద్దని ఆపి, నువ్వు వాడు సంతోషంగా ఉన్నారు, వాడి గురించి ఆలోచిస్తూ బాధపడ్డని క్షణమంటూ లేదే అను. దేవుడు వాడి జీవితంలోకి ఒక అద్భుతంలో పంపి నా మనవడిని ఎలా చూడాలని నేను ఆశపడ్డానో అంతకంటే ఎక్కువగానే చూస్తున్నాను. జాగ్రత్త అను, వీలు కుదిరినప్పుడల్లా నేనే ఇక్కడికి వస్తానంటూ కారు ఎక్కుతుంది బామ్మ. అత్తయ్య మీరు కూడానా అని అను అంటే, నా అవసరం కూడా రాకుండా నువ్వు చూసుకోగలవను, నీకేమి నేను చెప్పను, అభి తల్లిని మాత్రం 2 రోజులు నాతో ఉంచుకొని పంపిస్తాను బాయ్ అంటూ హక్ చేసుకొని బంప్ తడిమి సుజాత్తో కలిసి అందరూ వెళ్ళిపోతారు. ఇంటికి వచ్చిన వంశీ అనన్య కోసం చూస్తూ ఇల్లంతా కళ్ళతోనే స్కాన్ చేస్తూ ఉంటే, నీ పెళ్ళాం నీ గదిలోనే ఉందిరా మనవడా అని అంటుంది హాల్లోనే సోఫాలో కూర్చొనున్న బామ్మ. మెడ వెనక చేతిని పోనిచ్చి, అది హెడేక్గా ఉంది కాఫీ కోసమని వంశీ అంటే, నువ్వు ఎప్పుడు కాఫీ మీ అమ్మనే కదరా అడిగేది అని బామ్మ నవ్వు ఆపుకుంటూ అంటుంది. గ్రానీ అని అసహనంగాని రూమ్కి వెళ్ళిపోతాడు వంశీ. బట్టలని నీట్గా క్లోజెట్లో సర్దుతున్న అనన్యను చూసి నవ్వి ఫ్రెష్ అవ్వడం కోసం వెళ్ళిపోతాడు. ఏదో పరధ్యానంలో ఉన్న అనన్య వంశీ వచ్చింది కూడా చూసుకోదు. ఫ్రెష్ అయ్యి టీషర్ట్ నైట్ ట్రాక్లో వచ్చిన వంశీ అనన్యను చూసి వెనుక నుండి హత్తుకుంటాడు సున్నితంగా. ఉలిక్కిపడి చేతిలోని బట్టల్ని కింద పడేస్తే, ఏయ్ మొద్దు ఎందుకంత టెన్స్ అవుతున్నావని అంటాడు వంశీ. ఏమీ లేదు, అంత సడన్గా వచ్చేసరికి అని అంటూ ఇంకేం మాట్లాడలేదు అనన్య. ఆమెని ముందుకు తిప్పుకొని బెదురుతున్న ఆమెను చూసి thanks for everything అని అంటాడు హార్ట్ఫుల్గా. ఎందుకో అర్థం కాక అనన్య అలాగే చూస్తూ ఉంటే, నువ్వు చాలా మంచిదానివి అనన్య, నిజంగా నువ్వు దొరకడం నా లక్ అంటూ వదిలితే తనని విడవడం వల్ల అసలు ఇష్టం లేని అనన్య వంశీ వైపు తిరిగి అతను ఆమె నుండి దూరంగా వెళ్లకుండా గట్టిగా హగ్ చేసుకొని, మీరు నేను ఇలాగే ఉండాలి వంశీ గారు, మీ పాస్ట్లో లాంటి అమ్మాయిని కాదు నేను, మీకు బోలెడు ప్రేమని పంచుతాను, మీకోసం ప్రాణాలైనా ఈజీగా ఇచ్చేస్తాను, మీరంటే అంత ఇష్టం నాకు, నాకు తెలుసు మీకు నేనంటే ఇష్టం దగ్గరే ఆగిపోయిన ఫీలింగ్ అని, నా వల్ల కావట్లేదండి, నా మీద మీకు ఎప్పుడు ఇష్టం స్టేజ్ నుండి ప్రేమ కలుగుతుందో అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను, మిమ్మల్ని ప్రెషర్ ఇవ్వను, ఇప్పుడు కూడా నా వల్ల అవ్వక మీకు నా మనసులో ఉన్నది చెప్పేశాను అంటూ అతన్ని ఫేస్ చేయలేక వదిలేసి వాష్రూమ్కి వెళ్ళిపోయి కన్నీటికి స్వేచ్ఛనిచ్చి 20 నిమిషాల తర్వాత బయటకు వస్తుంది. భారమైన మనసుతో బాల్కనీలోకి వెళ్తాడు వంశీ. 2 సిగరెట్స్ తాగేసి మొబైల్ నుండి కాల్ రావడంతో ఫోన్ కాల్తో బిజీ అవుతాడు వంశీ. అభికి ఫీడ్ చేయిస్తూ క్రిష్ వైపు చూస్తుంది అను. అసలు ఆపరేషన్ అయిందన్న సంగతి కూడా మర్చిపోయి ల్యాప్టాప్లో మునిగిన క్రిష్ని చూసి నిట్టూరుస్తూ కూతురికి తినిపించి మూతి తుడిచి కోపంగా వెళ్ళి, మీకు జరిగింది సర్జరీ, సెలూన్ కాదు, ఇంత కేర్లెస్గా ఉన్నారు, చేసిన వర్క్ చాలు, ఇంకా పదండి రెస్ట్ తీసుకోవాలి అంటూ క్రిష్ చెయ్యి పట్టుకొని లాగుతుంది అను. పాపకు బాగా ధైర్యం వచ్చేసిందని క్రిష్ అంటే, నా ధైర్యం మీరే అంటూ ఒక పవర్ఫుల్ డైలాగ్ వేసి క్రిష్ని బెడ్రూమ్కి లాక్కొని పోయి బెడ్ మీదకు సున్నితంగా తోసి ఏసీ పెంచి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి డిమ్ లైట్ మాత్రం ఆన్లో ఉంచి ఇంకా పడుకోండి అని అంటుంది అను. ఒక్కదాన్ని ఎలా పడుకోవాలి పాప, తోడుగా నువ్వు వస్తే బజ్జుంటానని అను చేయి పట్టుకొని మెల్లగా బెడ్ మీదకి చేర్చి పెరిగిన బంప్ను ముద్దాడి ఆమె చీర కొంగుని పక్కకి లాగేసి హృదయంలో తల పెట్టుకుని పడుకుంటాడు క్రిష్. చిన్నగా నవ్వుకొని ఈ అలవాటు పోదా మీకు అని అను అంటే, పోదు, ఎప్పటికీ నా ఫేవరెట్ ప్లేస్ ఇదే అని ఆమె కుడి ఎద మీద బ్లౌజును కిందకి లాగి తన పేరును ముద్దాడి ట్యాబ్లెట్స్ ప్రభావంతో నిద్రలోకి జారుకుంటాడు క్రిష్. అనన్య వంశీ ఎంత మేనేజ్ చేసినా వాళ్ళ మధ్య ఉన్న దూరం బెరుకు బామ్మ పసికడుతుంది. ఏదో ఒకటి చెయ్యాలని గట్టిగా అనుకుని ఇద్దరిని పిలుస్తుంది. టేబుల్ మీద ఒక కవర్ ఉంచి మీకోసమే అని అంటుంది బామ్మ. ఏంటో అని చూసిన వంశీకు అది హనీమూన్ టికెట్స్ ఫర్ డార్జిలింగ్ అని అర్థమై గ్రానీ అని విసుగ్గా వంశీ అంటే, వద్దు నువ్వేం చెప్పొద్దు, నేనేమి వినను, రేపే మీ ప్రయాణం, అనన్య నువ్వెళ్ళు, ఏమేం కావాలో ఏదీ మర్చిపోకుండా ఒక వారానికి సరిపడా లగేజ్ని ప్యాక్ చేసుకో అని అంటూ ఉంది. ఇంకేం మాట్లాడలేక అనన్య గదిలోకి వెళ్ళిపోతే, రే వంశీ, సూర్య ఆల్రెడీ నీకు లాంగ్ లీవ్ తీసుకున్నాడు, ఎక్కువగా ఆలోచించకుండా అమ్మాయిని బాగా చూసుకో అంటూ గదికి వెళ్ళిపోతుంది బామ్మ. నెక్స్ట్ డే ఇంట్లో అందరికీ చెప్పి వంశీ అనన్య హనీమూన్కు డార్జిలింగ్ బయలుదేరుతారు. ఎముకలు గడ్డకట్టే చలిలో ఇద్దరు క్యాబ్ నుండి ముందే బుక్ చేసిన రిసార్ట్కు చేరుకుంటారు. దారి పొడవునా పచ్చని చెట్లు, మంచుతో మూసుకున్న రోడ్స్ చూస్తూ అనన్య చలికి వంశీకు మరింత అతుక్కుంటే వంశీ అనన్యను తన గుండెల్లో దాచుకొని చలిగా ఉందా అని మార్దవంగా అడుగుతాడు. అని అంటూ అతని గుండెల్లో గువ్వలా ఆమె ఒదిగిపోతే ఆమె భుజం చుట్టూ చెయ్యేసి ఇద్దరి మధ్య గాలి కూడా దూరనంత దగ్గరకు లాక్కుంటాడు. ఈవినింగ్ నుండి నైట్ వరకు దగ్గరలోని బ్యూటీ ప్లేసెస్ని చూసి బయటే మంచి రెస్టారెంట్లో డిన్నర్ చేసి తిరిగి రెస్టారెంట్కి చేరుకుంటారు. ఫ్రెష్ అవడానికి వెళ్ళిన అనన్య కెవ్వుమని కేక పెట్టడంతో ఏమైందో అని కంగారుగా వాష్రూమ్లోకి వెళ్తాడు Vamsi. Hot water shower on చేయబోయి కూల్ వాటర్ షవర్ ఆన్ చేసిన అనన్య ఆ చల్లటి నీటి బాత్ టబ్లో పడి ఉంటుంది. దానికే అరుస్తుంది, గాడ్ అలా ఎలా పడ్డావని వంశీ అంటే, స్లిప్ అయ్యి పడ్డాను వంశీ గారు, ముందు నన్ను పైకి లేపండి, ఈ చలికి నేను చచ్చిపోయేలా ఉన్నాను అని అరుస్తుంది అనన్య. చేతులు కొంకర్లు తిరిగిపోతూ ఉంటే బాడీ మొత్తం వణుకుతూ నోట్లో నుండి మాట కూడా రాక అనన్య పరిస్థితి పాపం అనిపిస్తుంటే ఎత్తుకొని కిందకు దించి చేతికి టవల్ ఇచ్చి త్వరగా చేంజ్ చేసుకో అని అంటాడు వంశీ. చలికే పోయేలా ఉన్న అనన్య వణుకుతూ టవల్ని పట్టుకోలేదు సరిగ్గా. తప్పక వంశీని ఆమె చీరని విప్పి పక్కనే వేసి మిగతా వాటిని కూడా తొలగించి కింద వరకుండే మ్యాక్సీ వేసి ఎత్తుకొని రూమ్కి తీసుకొని వచ్చి డ్రయర్తో హెయిర్ని డ్రై చేసి రూమ్లో హీటర్ ఆన్ చేసి ఆమెను చూస్తాడు. ఎర్రగా అయిపోయిన ముక్కు, ముఖం, ఊపిరి కూడా సరిగ్గా తీసుకోలేక అవస్థ పడుతూ ఉంటే బెడ్ మీద చేర్చి అతను కూడా ఆమె పక్కన పడుకొని హత్తుకొని ఏమీ కాదు పడుకో అని స్మూత్ టోన్తో అంటాడు వంశీ.
అని అంటూ వంశీ మీదకు పూర్తిగా చేరి షర్ట్ లోపల నుండి అతని వీపును తడుముతుంది అనన్య. ఒంట్లో తాపం పెరుగుతూ ఉంటే వంశీ అనన్యను దూరం జరపాలని చూస్తాడు. కానీ మనసు ఒప్పుకోదు. నాకు మీరు కావాలి వంశీ గారు అని వణుకుతూ చెప్తూ అతన్ని గట్టిగా హగ్ చేసుకుంటే అతని నిగ్రహాన్ని లాస్ట్ మినిట్లో గంగలో కలిసిపోతుంది. ఆమెని కిందకు చేర్చి అతను ఆమె మీదకు చేరి మొహమంతా కూడా ముద్దులు పెట్టి పెదవుల్ని అందుకుంటాడు వంశీ. వంశీ గారు వద్దండి, నాకు తెలుసు ఇది మీకు వీక్ మూమెంట్ అని, సారీ నేనే మిమ్మల్ని సెడ్యూస్ చేసినట్లున్నానని అనన్య అంటుంది. లైట్స్ ఆఫ్ చేస్తే నీకు భయమా అని అడుగుతాడు వంశీ. ఎందుకు లైట్ ఆఫ్ చేయడం అని అనన్య అంటే ప్రేమను చూపించడానికి అని అంటూ ఆమెని మాట్లాడనివ్వకుండా ముద్దులో తీవ్రతను పెంచుతాడు. ముద్దుతో మొదలైన ప్రయాణం ఆ రాత్రంతా ప్రణయపు వలపుగా మారి ఆమె అతని సొంతమవుతుంది. అనన్య వంశీ ప్రేమకు కరిగిపోతుంది. ఆ రాత్రి ఇద్దరికీ మధురమైన అనుభూతిని మిగిలిస్తే అతని హృదయంలో ఆమెకు చెదిరిపోని స్థానం ఇస్తాడు వంశీ. ముభావంగా వెళ్ళిన వంశీ అనన్య నవ్వుతూ కలిసి వారం తర్వాత ఇంటికి రావడంతో బామ్మకు ఒక నిశ్చింత. ఇద్దరు అన్యోన్యంగా ఉన్నారనుకొని దేవునికి దండం పెట్టుకుంటుంది. Days are passing. బుజ్జిదాని సెకండ్ బర్త్డేని కళ్ళు చెదిరేలా జరిపిస్తాడు క్రిష్. కూతురు మీదున్న క్రిష్కు ఉన్న ప్రేమను చూసి నిజంగానే తనొక బుల్లి రాణి అని ఫీలింగ్ కలుగుతుంది అందరిలో. పింక్ కలర్ సిండ్రిల్లా డ్రెస్లో కేక్ కట్ చేసి ఫస్ట్ పీస్ నాన్నకే పెడుతుంది బుజ్జిది. తర్వాత అనుకి పెట్టి పెరిగిన బంప్ ముందు కేక్ పెట్టి మమ్మీ తమ్ము వెన్ అని అడుగుతుంది అభి. సూన్ బంగారం అని అంటూ కూతురి బుగ్గకు ముద్దు పెట్టి కేక్ తినిపిస్తుంది అను. డాడీ గిఫ్ట్స్ అని అభి అంటే కమ్ ప్రిన్సెస్ అని అంటూ పైకి తీసుకొని వెళ్ళి తన బెడ్రూమ్కు అటాచ్డ్గా మోడలింగ్ చేయించిన రూమ్ అంతా కూడా అభిజ్ఞకి చూపిస్తాడు క్రిష్. ప్రిన్సెస్కి తగ్గట్టుగానే ఉన్న ప్రిన్సెస్ థీమ్తో రెడీ అయి చేయించిన కిడ్స్ రూమ్, టాయ్స్ ఉండి ప్రిన్సెస్ బెడ్ ఉండి ఎటు చూసినా కూడా పింక్ కలర్ మయమే ఉంటుంది. నచ్చిందా ప్రిన్సెస్ అని క్రిష్ అడిగితే ఎస్ డాడీ అని అంటూ క్రిష్ మెడను కరుచుకొని I love my daddy అంటూ ముద్దులు పెడుతుంది బుజ్జిది. మిగతా ఫ్యామిలీ మెంబర్స్ కూడా గిఫ్ట్స్ ఇస్తే అన్ని ఖరీదైన గిఫ్ట్స్ను చూసినా రాని ఆనందం తండ్రి ఇచ్చిన న్యూ రూమ్తో వస్తుంది బుజ్జిదానికి. గదంతా పరుగులు పెడుతుంది ఆనందంగా. అనూకు 7వ నెల స్టార్ట్ అయితే మరోసారి మ్యాన్షన్లో శ్రీమంతం వేడుక ఘనంగా జరుగుతుంది. Blue and pink colour combination sari, gold pure gold zari border చీర కట్టుకొని కుర్చీలో ఒంటి మీద నిండుగా వేసుకున్న బంగారంతో తను కూడా పోతపోసిన బంగారు బొమ్మలా ఉంటే క్రిష్ పెదవుల్లో ఒక అందమైన చిరునవ్వు. చెంపలకు గంధం రాసి నుదుటిన పాపిట్లో కుంకుమ దిద్దుతాడు క్రిష్. నవ్వుకున్న అను నుదుటిన ముద్దిస్తే ఫోటోగ్రాఫర్స్ అందంగా ఆ దృశ్యాన్ని క్యాప్చర్ చేస్తారు. సరళ క్రిష్ చేతిలో అక్షింతలు పెడితే అను క్రిష్ కాళ్లకు తాకుతూ ఉంటే ఇలాంటివి వద్దు అంటూ అనుని పైకి లేపి సరిగ్గా కూర్చోపెడతాడు క్రిష్. జెట్ స్పీడ్లో.
బుట్ట చేతులున్న జాకెట్ పట్టు లంగాలో ముద్దుగా ఉన్న అభిని చూసి, నానమ్మ నేను కూడా సేమ్ సేమ్ అని అంటూ తన చిట్టి చేతులతో తల్లికి గంధం పూసి బొట్టు పెట్టి అలాగే అక్షింతలు కూడా చల్లుతుంది అభి. నా బంగారం అని అను దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుంటే వచ్చిన వారందరూ దీవించి తినేసి వెళ్ళిపోతారు. డ్యూటీ కోసం రెడీ అవుతున్న వంశీని వెనక నుండి హత్తుకుంటుంది అనన్య. అద్దంలో ఆమె చేతుల్ని చూస్తూ, ఏంటి మేడం మార్నింగ్ రొమాన్సా? అలాగే అనుకోండి, మీకు ఒక విషయం చెప్పాలి. చెప్పు అంటూ షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ ఉంటే పిడికిలి అతని ముందుంచుతుంది అనన్య. ఏంటో అని ఆమెను పిడికిలి ఓపెన్ చేసి చూసిన వంశీకు అందులో ఉన్న ప్రెగ్నెన్సీ కిట్ కనిపించి, అనన్య are you serious అని ఇంకా నమ్మశక్యం కానట్లు అడుగుతాడు వంశీ. సీరియస్గానే, మీరు తండ్రి కాబోతున్నారండి, అభి లాంటి బంగారు బొమ్మ మీకోసం త్వరలో వస్తుందని అనన్య అంటే ఆనందం పట్టలేక అనన్య ముఖమంతా కూడా ముద్దులు పెట్టి, thank you so much Ananya, లైఫ్లో మర్చిపోలేని గిఫ్ట్ ఇచ్చావని హత్తుకుంటాడు వంశీ. అతని ఆనందం చూసి ఆమె కళ్ళు చెమ్మగిలితే, ఇప్పుడు ఎలా ఉంది నీకు, హాస్పిటల్కి వెళ్దాం పదా అని వంశీ తొందర చేస్తుంటే, నాకు బాగుంది, మీ షర్ట్ నలుగుతోంది వదలండి అని అంటుంది అనన్య. ఊహు వదలాలని లేదు, ఇంత మంచి గిఫ్ట్ ఇస్తావని అస్సలు అనుకోలేదు అనన్య. పెళ్ళై సంవత్సరం కాబోతుంది, త్వరలో ఇంకా గుడ్ న్యూస్ చెప్పకపోతే మిమ్మల్ని శంకిస్తారు వంశీ గారు అని అంటుంది అనన్య. ఆమె ముక్కులాగి, మన మధ్య నిజమైన wife and husband relationship start అయింది ఈ మధ్యనే కదా అని వంశీ అంటూ కిందకి వెళ్ళి ఇంట్లో ఫ్యామిలీ అందరికీ కూడా ఈ విషయాన్ని షేర్ చేస్తాడు. కదా ఇంకా ఉంది. మరి వంశీ అనన్యలు కూడా ఒక్కటైపోయారు. మరి వీరి జీవితంలో ఇలాగే సంతోషంగా ఉంటారా? మళ్ళీ ఏమైనా ఉపద్రవం రాబోతుందా? అను క్రిష్ల జీవితంలో కష్టాలనేవి పూర్తిగా తొలగిపోయినట్టేనా లేదా తెలుసుకోవాలంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.